Hello hi welcome back to our channel. So today recipe వచ్చేసి గారెలండి. సో మనము మిక్సీలో రుబ్బుకున్నా కానీ చాలా మెత్తగా స్పాంజీలాగా ఉండే గారెలు అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలన్నది వీడియోలో చూపించబోతున్నాను. ఇదైతే చికెన్తో అయితే కాంబినేషన్ బాగుంటుంది, కానీ ఇలా ఆనియన్ చట్నీతో ఒకసారి ట్రై చేయండి, సూపర్ అంటే సూపర్గా ఉంటుంది. సో దీన్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలో చూసేద్దాము. మినపప్పు వచ్చేసి ఒక కేజీ వరకు తీసేసుకున్నానండి. నైట్ అంతా నానపెట్టేశాను. సో ఎర్లీ మార్నింగ్ అయితే చూడండి ఇలా ఉంది. సో దీన్ని అయితే బాగా క్లీన్ చేసేసుకొని ఒక గిన్నెలోకి అయితే తీసేసుకుందాము. సో ఇప్పుడైతే నేను కడిగేసాను. బ్లాక్ మినపప్పు అయితే టేస్ట్ చాలా బాగుంటుందండి. మీరు కూడా అయితే తీసుకుంటే బ్లాక్ మినపప్పు తీసుకోండి. సో ఇప్పుడైతే మినపప్పు చూసారు కదా, శుభ్రంగా కడిగేసాను. టేస్ట్ బాగుంటుందండి. అదేవిధంగా పప్పు అనేది ఒదిగిస్తుంది. సో నేను ఈ విధంగా అయితే కడిగేసుకొని కొంచెం కొంచెం మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే గ్రైండ్ చేసేసుకున్నాను. ఒక గిన్నెలో తీసేసుకున్న తర్వాత అయితే లాస్ట్ ఆయిల్ వచ్చేసి నేను అల్లం పచ్చిమిర్చి అయితే యాడ్ చేసుకొని చక్క మెత్తగా గ్రైండ్ చేసుకున్నానండి. పిండి మొత్తాన్ని కూడా మనం టేస్ట్ సరిపడా సాల్ట్ వేసేసి ఒక నిమిషం పాటు అయితే కలిపేసుకోవాలి. లోపల గాలి బుడగలు లేకుండా చక్క మొత్తం బీట్ చేసేసుకోవాలి. చేసుకున్న తర్వాత అయితే ఒక నిమిషం అలా ఉంచండి. అలా ఉంచేసిన తర్వాత అయితే మనం గ్యాస్ పైన అయితే ఒక బాణీ పెట్టేసుకొని డ్రై ఫ్రైకి సరిపడా ఆయిల్ అయితే వేసేసిన తర్వాత ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత దీనిలో వచ్చేసి మనం కొంచెం కొంచెం పిండి తీసేసుకొని ఇలా ఒక కవర్ మీద కానీ చేత్తో కానీ వేసుకున్నా కానీ గారెలు చాలా బాగుంటాయండి. సో ఈ విధంగా వేసుకుని ఇంకా బాగుంటాయి. తడి క్లాత్ మీద వేసినా కానీ చాలా బాగా వస్తాయి. సో ఈ విధంగా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇవి ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు టర్న్ చేసుకోవాలి. అలాగే పిండి మొత్తాన్ని కూడా మనం గారెలు వేసేసుకుంటామే. చూసారు కదా, టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయండి. అదేవిధంగా ఇవి మామూలుగా చికెన్లో కాకుండా ఒకసారి ఆనియన్ చట్నీ ఆనియన్ చట్నీలో అయితే ట్రై చేయండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటుంది. చూసారు కదండి, చాలా మెత్తగా స్పాంజీలాగా ఎలా పొంగుతూ వచ్చాయో. పిండిని మనం ఎప్పుడైనా కలుపుకొని దాన్ని బట్టే మనకి టేస్టీగా గారెలు అయితే వస్తాయి. ఇలా ఆనియన్ చట్నీతో ఒకసారి అయితే మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. సో వీడియోగా నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.